చిక్కడపల్లిలోని త్యాగరాయ గాన సభలో బుధవారం అమృత శ్రీ వర్షిణి కల్చరల్ ఈవెంట్ అండ్ సేవా సంస్థ నిర్వాహకులు కొండలరావు పరిమళ ఆధ్వర్యంలో ప్రముఖ సంఘ సేవకులు, తెలంగాణ రాష్ట్ర బీజేపీ సాంస్కృతిక కన్వీనర్, అమ్మ ఆశ్రమ ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ మల్లెపూల వెంకటరమణ పుట్టినరోజు వేడుకలు ఎంతో కనుల పండుగగా జరిగాయి. ముఖ్య అతిథిగా BJP national leader Kaleru Ramoji, కళాబ్రహ్మ డాక్టర్ వంశీ రామరాజు, సినీ నటుడు కిషోర్ దాస్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా గాయని గాయకులు తమ గాత్రంతో అందరినీ ఆకట్టుకున్నారు. అనంతరం మల్లెపూల వెంకటరమణ చేత కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఘనంగా సన్మానాలతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరారు. ఈ సందర్భంగా బీజేపీ జాతీయ నాయకుడు కాలేరు రామోజీ మాట్లాడుతూ ఎన్నో ఏళ్ల నుండి సామాజిక సేవలు చేస్తూ అన్నార్తులకు అన్నం పెట్టి చలివేంద్రంతో ఎంతో మంది దప్పికను తీరుస్తున్నారు. ఇవన్నీ చేస్తూ కూడా త్యాగరాయ సభలో జరిగే ప్రతి కార్యక్రమానికి ఆయన హాజరవుతారు. కళాకారుల పట్ల ఆయనకున్న అభిమానం ఎవరికీ లేదని ఆయన వ్యాఖ్యానించారు. నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించి ఇలాగే మరెన్నో అవార్డులు, రాజకీయ పదవులు పొంది ప్రజాసేవకు నడుం బిగించాలని ఆకాంక్షించారు. తదనంతరం డాక్టర్ మల్లెపూల వెంకటరమణ మాట్లాడుతూ నా పుట్టినరోజు వేడుకలను ఇంత ఘనంగా నిర్వహించిన అమృత వర్షిణి సేవ సంస్థకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. మీ ఆశీర్వాదాలు నాపై ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. ఇదే విధంగా కళాకారులను ప్రోత్సహిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో అపర్ణ, సింగర్ రాణి, ప్రభాకర్ శాస్త్రి, వేలూరు రామకృష్ణ, గాయని గాయకులు, కళాకారులు, సినీ నటులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
30 ఏళ్లే వెంకటరమణకి, చాలా చిన్న పిల్లవాడు. వెంకటరమణ ఈ చారాయర్పులో ఉన్నటువంటి కళా సంస్థలన్నిటికీ చేయూతనిస్తూ ఉంటాడు. పగలంతా సామాజిక సేవ చేస్తూ ఉంటాడు. నా కోరిక ఏంటంటే, నా చిరుకోరిక, భగవంతుని ప్రార్థిస్తున్నా నేను, ఎప్పటికైనా మా మల్లెపూ అబ్బాయి ఎమ్మెల్యేలో ఎమ్మెల్సీలో కావాలి.
చప్పట్లు కొట్టండి.
అయ్యి ఇదే చారాయర్పుకి వచ్చి మాలో కలిసి ఇలాగే కార్యక్రమంలో పాల్గొనాలి. కొంతమంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అయితే రారు, మర్చిపోతుంటారు. భగవంతుని ప్రార్థిస్తున్నా, భగవంతుని నేను ఎప్పుడే వరం కోరుకోవాలి, నేను కోరుకోను. కానీ ఈ మల్లెపూ అబ్బాయికి అతని జీవితంలో చిన్న పిల్లాడే, 40 ఏళ్ళు, ఇంకా పెద్ద వయసు, ఇంకా చాలా ముందు ముందు ఉంది. ఎప్పటికైనా ఎమ్మెల్యేలో ఎమ్మెల్సీలు అయ్యి, ఎమ్మెల్సీ అయితే ఈ ఎమ్మెల్యే కొంచెం కష్టం, ఎమ్మెల్సీ అయ్యి మనలో కలిసి మన కళా సంస్థల యొక్క సమస్యలని, కళాకారుల సమస్యలని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని, ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని మల్లెపూ అబ్బాయిని కోరుకుంటూ చాలా సంతోషం నాకు ఇవాళ ఈ బర్త్డే నా బర్త్డేగా నేను భావిస్తున్నాను. అంత ఆనందంగా ఉంది నాకు. ముఖ్యంగా నా పక్కన పరిమళ అద్భుత గాయని, కొండలరెడ్డి గారు అద్భుతమైన గాయకులు.
రెండు పరిమళాలు.
ఇవాళ ఈ పరిమళం చూస్తే అదేదో సినిమాలో చిరంజీవి శ్రీదేవి సినిమా లేదు, పైనుంచి శ్రీదేవి దిగుతుంటుంది.
తెగ జగదేక వీరుడు అతిలోక.
అయితే అది ఆ సినిమాలో శ్రీదేవిలా కనిపిస్తుంది వాళ్ళు. ఏమైనా కళాకారుల మనసులు మంచివి, కళాకారుల హృదయాలు మంచివి. కళాకారులు గెలుచుకున్న వ్యక్తి మన మల్లెపూ. నేను మల్లెపూ అని పిలుస్తాను ప్రేమగా. అందరికీ ధన్యవాదాలు. మీరందరూ గాయని గాయకులందరూ కళాకారులు సుఖ సంతోషాలతో జీవించాలి. రాబోయేటటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అక్కడ ఎదురుగా ఒక ఆయన కూర్చున్నారు. ఏమండి
దాస్ గారు, కిషోర్ దాస్ గారు.
ఎవరు?
కిషోర్ దాస్ గారు.
ఆయన పేరు ఆయన చెప్తున్నారు. 50 సంవత్సరాలు పరిచయం నాకు. ఆంధ్రజ్యోతిలో ఆయన వర్క్ చేసేవారు. మా వంశీ సంస్థ న్యూస్ అంతా ఆయనే వేసేవారు. వంశీ పరిచయం అవార్డు న్యూస్ అంతా. గొప్ప ఆర్టిస్టు. ఎన్ని యాడ్స్లో మనం చూసాం. ఒక ప్రత్యేకమైనటువంటి వారు కూడా ఇక్కడ ఈయన ఎప్పుడు చాలా రాడు, నేనైతే చూడలే, తక్కువ. ఇవాళ వచ్చినంత సంతోషం.
కొండలరావు ఉన్నాడు.
ఓ కొండలరావు మహిమా, ఏడుకొండలు అన్నమాట మీకు.
మన ఏడుకొండల కొండంత అండ కొండలరావు మహిమ.
అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సాయిరామ్.
వెంకటరమణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి పెద్దలు కళారంగానికే ఒక వన్నె తెచ్చినటువంటి వంశీ రామరాజు వారి ఆధ్వర్యంలో ఈ కళాక్షేత్రంలో వచ్చినటువంటి కళాకారులు అందరూ గాయకులకి,
రండి మేడం, పైకి రండి. అపర్ణ గారు,
కళాకారులందరికీ కూడా మల్లెపూలు వెంకటరమణ గురించి వంశీ రామరాజు గారు ఆయన ఎమ్మెల్సీ కావాలి లేదా ఎమ్మెల్యే కావాలి అంటున్నారు.
ప్రభాకర్ సార్ దండ
కానీ ఏది కానప్పుడే ఇది చేస్తా ఉన్నాడంటే అందరి మనసులు దోచినటువంటి మల్లెపూ వెంకటరమణ గారు నిజంగానే భగవంతుడు ఒకవేళ అవకాశం కల్పిస్తే ఏదైనా ఒక కార్పొరేషన్ చైర్మన్ గానన్నా కావాలని నేను అనుకుంటున్నాను. ఎమ్మెల్సీ, ఎంపీ మన మధ్యతరగతి కుటుంబానికి అందనటువంటి పదవులు అయిపోయినాయి.
తీ, నువ్వు అవి తీయం.
కాబట్టి కళారంగానికి సేవ చేస్తున్నటువంటి మల్లెపూ లాంటి వ్యక్తికి మనసున్నటువంటి కళాకారులందరూ కూడా మనందరూ కూడా ఆశీర్వచనం ఏమి ఇవ్వాలంటే భగవంత
పైన ముడేసి, పైన ముడేసి అది మరి
వెంకటరమణ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు చేస్తూ సాయంత్రం 6 కాగానే త్యాగరాయ గానసభన ఏ ఏ హాల్లో ఉంటాడు అందరినీ కలుస్తూ ఉంటాడు, కళాకారులను అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు.
కట్టేసి అవి అందరికి వేస్తాడు.
కాబట్టి ఇలాంటి వ్యక్తికి ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు కల్పించాలని కోరుతా ఉన్నాను.
ఏమా సుధీర్
కాబట్టి కళాకారులందరూ విజయవాడ నుండి ఎక్కడెక్కడో గుంటూరు నుండి హైదరాబాద్కు వచ్చి మల్లెపూల వెంకటరమణ యొక్క జన్మదిన వేడుకల్లో హాలు చిన్నగా ఉన్నా మనసులు పెద్దగా ఉన్నా హృదయాలు పెద్దగా చేసుకుని అందరూ హాల్ నిండా ఉన్నారు.
అమ్మ కొంచెం
ఈ హాల్ ఎప్పుడు 50% 40% ఉంటుంది. కానీ ఈ చిన్న హాల్ అయినా మనసు పెద్దగా చేసుకొని మల్లెపూల కొరకు ఈ యొక్క హాల్కు రావడం, మనందరం కూడా ఆశీర్వదించడం నేను నిజంగా గర్వపడుతున్నాను. ఒక జాతీయ అధ్యక్షుడిగా.
వెంకటరమణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. సాయి అమృతవర్షిణి కొండలరావు ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ మల్లెపూల వెంకటరమణ పుట్టినరోజు చేయడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. అందరు గాయకుల మధ్యన పుట్టినరోజు చేసుకోవటం మల్లెపూల వెంకటరమణ కూడా చాలా సాయిబాబా అనుగ్రహం వల్ల చాలా బాగా జరిగింది. ఇక్కడ ప్రతి గాయకులు కూడా చక్కని పాటలు పాడుతున్నారు. మరి మల్లెపూల వెంకటరమణ కూడా ఈ పాటలు వింటే ప్రతిరోజు కూడా సాయంత్రము ఏదో ఒక హాల్లో కనబడుతూనే ఉంటారు. ఆయనకి సేవ చేసే భాగ్యం కూడా ఎంతో మందికి సేవ చేశారు. పిల్లలకి స్కూల్ బుక్స్ కానీ లాన్ బుక్స్ కానీ ఎన్నో చేశారు. ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు ఎండాకాలం వచ్చి మంచినీళ్ళు కూడా ఇస్తూ ఉంటారు, సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆయనకి నేను అభినందనలు తెలియజేస్తున్నాను పుట్టినరోజు సందర్భంగా.
నమస్కారం అండి. మల్లెపూల వెంకటరమణ గారి బర్త్డే
ఈరోజు జరుపుకోవడం ముఖ్యంగా ఈ నూతన సంవత్సరం ప్లస్ సంక్రాంతి సంవత్సరం రెండు కలిపి నాకు ఈ రోజు వచ్చినట్టు అనిపించింది. ఇంకొకటి ఏంటంటే ఇంత పెద్ద క్రౌడ్ మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు సార్ని ఆశీర్వదించడానికి. ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా సార్కి ఏంటంటే నా అమృత శ్రీవర్షిణి సాంస్కృతిక సేవా సంస్థ సార్ తరపు నుంచే ఓపెన్ అయింది. నాది నెక్స్ట్ మంత్ యానివర్సరీ ఉందండి, ఫిబ్రవరి రోజున యానివర్సరీ కూడా ప్రతి ఒక్కరు రావాలి. జబర్దస్త్ టీవీ కూడా కొంతమందిని ఆహ్వానించాము, ఇక్కడే జరుగుతుంది. అది కాకుండా నా అమృత శ్రీవర్షిణి సేవా సంస్థలో సార్ పుట్టినరోజు జరుపుకోవడం నాకు గర్వంగా ఉంది. మరియు నా ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. Thank you sir, thank you. మీలాంటి సపోర్టు, మీ సపోర్ట్ మాకు ఎల్లకాలం ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున జ్యోతి మేడం గారి కాడ నుంచి, రామోజీ సార్ కాడ నుంచి, మన ప్రభాకర్ శాస్త్రి, మన మేడం అపర్ణ గారు నృత్య గురువు, ఆధ్యాత్మికవేత్త. నా బ్యానర్లో ఏం చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఏం క్షమించండి, ఎందుకంటే వాళ్ళ తెలుగు కొద్ది టైప్ చేయడం రాక కొన్ని పేర్లు మిస్టేక్ పడినాయి, దాని గురించి ఏమనుకోవద్దు. Thank you, thank you sir, thank you. మాకు ఈ ఆపర్చునిటీ కల్పించిన మల్లెపూల వెంకటరమణ గారికి మరియు ఇక్కడ ఆసీనులైనటువంటి పెద్దలందరికీ పేరు పేరున పాదాభివందనాలు. Thank you, thank you very much, thank you.
Venkataramana నన్ను బాబాయ్ అని పిలుస్తాడు. ఆయన చాలా కళా సంస్థలకి వెన్నుదన్నుగా ఉంటూ సాంస్కృతిక సంస్థలకి ఆయన అడిగినన్ని సాంస్కృతిక సంస్థ లేదు, ఆయన ఆహ్వానించని సాంస్కృతిక సంస్థ లేదు. అట్లాంటి డాక్టర్ మల్లెపూల వెంకటరమణ గొప్ప సేవా తత్పరుడు, కళా పోషకుడు, అంతేకాకుండా పేదల పాలిట పెన్నిధి, సామాజిక సేవా కార్యకర్త, ప్రతి వేసవిలోనూ కూడా వారి నాగోల్ దగ్గర చలివేంద్రం నడుపుతూ ఎంతో మందికి అనాథలకి, మొన్న కరోనా టైంలో కూడా ఎంతోమంది అనాథలకి బియ్యం పంపిణీ అవన్నీ కూడా చేయడం జరిగింది. అనేక మంది పేద విద్యార్థులు చదివిస్తున్నారు. ఇట్లాంటి మంచి సామాజిక లక్షణాలు ఉన్న కార్యకర్త. తర్వాత మా డాక్టర్ మల్లెపూల వెంకటరమణకి మన భారతీయ జనతా పార్టీ నేషనల్ ప్రెసిడెంట్ గా ఉన్నారు, ఆయన తెలంగాణ ప్రెసిడెంట్ గా ఉన్నారు. అలాంటి వ్యక్తికి త్వరలోనే భారత ప్రభుత్వం గుర్తించి వారికి ఒక ఎమ్మెల్సీను, ఎమ్మెల్యేను, ఎంపీను ఇలాంటి అధికార పదవులు ఇస్తే మరింత సేవా కార్యక్రమాల్లో ఆయన ప్రజలకు చేరువగా ఉండగలుగుతారని చెప్పి ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి.
అండి, సభాసీని అందరికీ నమస్కారం. మల్లెపల్లి వెంకటరమణ గారు నాకు చిరకాలం అంటే పరిచయం, అంటే 3 ఏళ్ళు అయింది. చాలా మంచి సహృదయులు. ఆయన ఒకసారి చూడగానే చెప్పాను, సార్ మీ పేరే మల్లెపూలు, మీ మనసు కూడా మల్లెపూలాగా ఉంటుంది, అంత స్వచ్ఛంగా చక్కగా చాలా బాగా మాట్లాడతారు. ఆయన చేతులతో నాకు కళారత్న అవార్డు ఇచ్చారు. కళా ప్రభు ఆయన చాలా అదృష్టం, నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆయురారోగ్యాలతో ఇట్లాగే నిత్యం సేవ చేస్తూ అందరికీ చేస్తుంటారని మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. కళామ తల్లి సభా సరస్వతికి నమస్కారం తెలియజేసుకుంటూ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడాను నా నమస్కారం తెలియజేసుకుంటూ, మన ఈరోజు మల్లెపూల వెంకటరమణ సార్ గారి పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన పెద్దలందరికీ మరియు కళాకారులు, కళాకారిణి అందరికీ కూడాను నా యొక్క హృదయపూర్వక అభినందనలతోటి నమస్సులు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ పెద్ద పండుగ వాతావరణం. కొత్త సంవత్సరం అంటే మనకు ఉగాది కావచ్చు, కానీ ఈరోజు 2024 సంవత్సరం మనకు జనవరి మొదటిలోనే మనకు పండుగ అంటే నిజంగానే మల్లెపూల వెంకటరమణ సార్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నామంటే చాలా సంతోషకరం. నేను తాడిపత్రిలో ఉండిన్నాను. అక్కడి నుంచి నిన్ననే ఫోన్ చేశారు, మేడం వస్తున్నారని. మన కొండలరావు గారు, వెంకటరమణ సార్ గారు, పరిమళ గారు ఫోన్ చేసి మీరు తప్పకుండా రావాలి అంటే నేను అక్కడి నుండి బయలుదేరి రావడానికి చాలా లేట్ అయింది, మన్నించగలరు. రాగానే ఇంత పెద్ద పండుగ వాతావరణంలో నేను పాల్గొనడం కూడా చాలా సంతోషకరం. మన కొండలరావు గారు, మన పరిమళ గారు నిజంగానే వీళ్ళు చాలా ఇంకా పెద్ద స్థాయిలో ఎదగాలి, ఎదుగుతున్నారు కూడాను. ఎందుకంటే వీళ్ళకు చాలా కళల మీద చాలా ఆసక్తి ఉంది. మొదట మన మల్లెపూల వెంకటరమణ సార్ గారు చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ ఒకే సమానంగా ఒక వేదిక పైన చేర్చి వారందరినీ ముందుకు తీసుకెళ్తూ వెళ్తున్నారు. వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేయాలి. పరిమళ కావచ్చు, మన కొండలరావు గారు ఎన్నో ఎన్నో ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ మల్లెపూల వెంకటరమణ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Parsa Parimala from Vijayawada.
Parasa Parimala foundation chairperson అండి. నేను ఎన్నో ప్రోగ్రామ్స్ త్యాగరాయ గాన సభ మెయిన్ హాల్ లోనే చేశాను. అయితే మన ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ వచ్చినా సరే చిన్న హాల్ సరిపోదండి, అంతమంది వస్తారు, అంత అభిమానులు చాలా మంది ఉన్నారు మనకి. అలాగే ఎన్నో ప్రోగ్రామ్స్ మనం చేశాము, కానీ మనకి సపోర్ట్ అంటే చేసేది ఎవరంటే ఒక ప్రోగ్రామ్ కూడా మిస్ అవ్వకుండా వచ్చేది మన మల్లెపూల వెంకటరమణ గారు, వినోద్ గారు, మన హీరో గారు. అలాగే నాకు తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మా మీద అభిమానం చేత వస్తారు. చాలా ధన్యవాదాలండి. డాక్టర్ మల్లెపూల వెంకటరమణ గారు పరిచయమై నాకు 4th year complete అయ్యి 5th year వస్తుందండి. ఈ గానసభలో నేను ఎప్పుడైతే అడుగు పెట్టానో అప్పటి నుంచి నాకు మల్లెపూల వెంకటరమణ గారు ఇక్కడ జిల్లా పరిషత్, అక్కడ తెలంగాణ పరిషత్ లో మొదటిగా పరిచయం అయ్యారు. సుమన్ గారి కోసమని నేను వచ్చాను ప్రోగ్రామ్ కి. అక్కడ పరిచయం అయిన మల్లెపూల వెంకటరమణ గారు ఇప్పటి వరకు నన్ను ఎప్పుడు గుర్తు చేసుకుంటూనే ఉన్నారు, Parimala Parimala Parimala. Thank you so much sir. మీలాంటి అభిమానం మా మీద ఉండడం అనేది గొప్ప విషయం. ఎందుకంటే నేను ఎక్కడి నుండో వచ్చాను, విజయవాడ నుంచి, అన్నోన్ పర్సన్, నేను ఎవరో తెలియకపోయినా నన్ను ఆదరించి ఇక్కడ అమ్మాయి చాలా మంచి వ్యక్తి అండి, అమ్మాయి చాలా మంచిగా సేవ చేస్తుంది, అన్ని చేస్తూ ఉంటుంది, సహాయం చేస్తుంది అని చెప్పి ఒక స్టేజ్ మీద కొండలరావు గారు, మల్లెపూల వెంకటరమణ గారు, సుబ్బారావు గారు, సుబ్బారావు కళావేదికలో నాకు సన్మానం చేశారండి. అది పేపర్లో కూడా వచ్చింది. అలాంటి ఎన్నో పేపర్స్ లో మేము కనిపించడం మా అదృష్టం భావిస్తున్నాం. ఈ నెల 18వ తారీఖు ఢిల్లీలో నేషనల్ అవార్డు మాకు ఇవ్వడం జరుగుతుందండి. చాలా thank you so much sir. మన గుంటి పిచ్చయ్య గారు ఇక్కడ లేకపోవడం అనేది నాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కూడా చాలా ఎంతో సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చారు. Thank you so much sir. మాలాంటి సింగర్స్ చిన్న వారిని మీరందరూ కూడా ఆదరించాలి, అభిమానించాలి. ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ మేము చేయాలి. ఎంతో మందికి అవార్డ్స్ ఇచ్చాం. అవన్నీ గవర్నమెంట్ తరఫున సాంస్కృతిక సేవా సంస్థ తరఫున ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ తరఫున ఇవ్వడం అనేది సర్టిఫైడ్ అండి. వేరే వేరే చోట మేమైతే ఇవ్వలేదు. అన్ని గవర్నమెంట్ తరఫున వారి దగ్గర నుంచి సంతకాలే కాదు, అన్ని సర్టిఫైడ్ సర్టిఫికేట్స్ తో పాటు అందరికి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది.
అభినందనలతో వెంకటరమణ అని వస్తుంది
Thank you.
అభినందనలతో వెంకటరమణ.
కింద.
అభినందనలతో వెంకటరమణ గారు అండి.
వెంకటరమణ అమ్మ అనాథాశ్రమం ట్రస్ట్.
అమ్మ అనాథ నేను చెప్తానండి, ఎవరు చెప్పకూడదు, ఎందుకంటే మల్లెపూల వెంకటరమణ గారి గురించి నేనే అనౌన్స్ చేస్తా ప్రతి ప్రోగ్రామ్ లో. డాక్టర్ మల్లెపూల వెంకటరమణ గారు అమ్మ ట్రస్ట్ చైర్పర్సన్, చైర్మన్, ఎన్నో ప్రోగ్రామ్స్ చేసి ఎంతో మందికి రైస్ అండ్ ఫుడ్ డొనేషన్ చేశారు. అలాగే ఎన్నో శారీస్ లాస్ట్ టైం పండగకి మనకి శారీస్ ఇవ్వడం జరిగిందండి. అలా చాలా చాలా ప్రోగ్రామ్స్ చేశారు ఇప్పటి వరకు. Thank you so much sir. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు మమ్మల్ని ఆదరిస్తూనే ఉండండి. Once again many more happiness sir. Thank you so much.
ఈ కార్యక్రమానికి చేసిన గౌరవ పెద్దలు కాలేజ్ రామోజీ గారు, బీజేపీ ఓబీసీ నేషనల్ లీడర్, అలాగే శ్రీ అమృత వర్షిణి సేవా సంస్థ తరపున ఈ ప్రోగ్రాం బర్త్డే జన్మదినం చేస్తున్న కొండలరావు గారికి, పరిమళ గారికి, అలాగే ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసిన గాయని గాయని మనందరికీ, వారందరికీ నా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.